హాయ్ అండి అందరికీ, welcome back to It's Madhavi Raj Vlogs. ఈరోజైతే మేము ముందుకి ఒక మంచి ముస్లిం స్టైల్లో కోకోనట్ పలావ్ని అయితే తీసుకొచ్చానండి. ఇది చాలా ఈజీగా ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక తయారీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం కొబ్బరి పాలనైతే ప్రిపరేషన్ చేసుకోవాలండి. కొబ్బరికాయనైతే తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా డ్రైన్ చేసుకొని కొబ్బరి పాలనైతే రెడీ చేసుకోవాలండి. అలాగే ఇవి ఒక 2 గ్లాసుల బాస్మతి రైస్ అండి. ఇవి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. వీటికి కావలసిన పదార్థాలు ఒక క్యారెట్ అండి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక కప్పు గ్రీన్ పీసు, ఒక 6-7 పచ్చిమిర్చి, అలాగే గరం మసాలా ఒక స్పూను, దాల్చిన చెక్క కొంచెం, ఒక 6-7 లవంగాలు, ఒక 6 యాలకులు, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 5-6 మరాఠీ మొగ్గలు, 2 స్పూన్స్ జీడిపప్పు, అలాగే ఒక 2 బిర్యానీ ఆకులండి. కొబ్బరి పాలు అయితే ప్రిపరేషన్ చేసుకున్నాం కదండి. ఇది కొత్తిమీర, పుదీనా అండి. ఇవి కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని మనం స్టవ్ పై పెట్టుకొని ఒక 1 స్పూను నెయ్యి వేసుకోవాలండి. అలాగే ఒక 3 స్పూన్స్ వరకు నార్మల్ ఆయిల్ అయితే వేసుకోవాలి, రిఫైండ్ ఆయిల్. ఆయిల్ వేగినాక ఇప్పుడు ఏదైతే మనం మసాలా సామాన్లు ఉన్నాయి కదండి, జీడిపప్పు, బిర్యానీ ఆకులు, లవంగాలు, అలాగే యాలకులు, మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా ఆయిల్లో వేసి దోరగా వేయించాలి. ఇలా వేగినాక ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసి బాగా వేయించాలండి. క్యారెట్ బాగా వేగినాక ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసి మరోసారి వేయించుకోవాలి. ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మగ్గినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలిపెట్టుకోవాలి. ఇప్పుడు గ్రీన్ పీస్ కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు టమాటాను కూడా వేసి ఒక్కసారి కలుపుకుందాం.
గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదండి. ఇప్పుడు 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. మీరు టేస్ట్ని చూసి దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వాటర్ లేకుండా ఇందులో వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. దీని తర్వాత ఇప్పుడు 2 గ్లాసుల బాస్మతి రైస్కి నేనైతే ఒక 3-3.5 గ్లాసుల కొబ్బరి పాలు అయితే ప్రిపరేషన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను ఈ బాస్మతి రైస్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక 1 స్పూను గరం మసాలా ఉంది కదా, అది వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూతని పెట్టేసుకొని ఒక 2 విజిల్లు వచ్చేలా చూసుకొని ఇక స్టవ్ కట్టేయచ్చు. ఇక ఆవిరి మొత్తం పోయినాక డిష్ అవుట్ చేసుకోవాలండి. ఇక మన వేడి వేడి కోకోనట్ పులావ్ ముస్లిం స్టైల్లో చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చాలా ఈజీగా చాలా టేస్టీగా దీన్ని ప్రిపరేషన్ చేసుకోవచ్చు.